దివ్యమంగళ స్వరూపిణికి సూర్యప్రభ వాహన సేవ. పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజు ఉదయం అమ్మవారు మహా తేజస్సుతో వెలుగొందే సూర్యుని వాహనంగా చేసుకుని భక్తులను అనుగ్రహిస్తారు. అనంతకోటి సూర్యప్రభల తేజోవిరాజిత మూర్తిగా దివ్యకాంతులతో వెలుగొందే అలమేలు మంగమ్మ సూర్యప్రభ వాహనంలో ఆరోగ్యప్రదాతగా అభయమిస్తారు. చంద్ర సహోదరికి చంద్రప్రభ వాహనం. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఏడవ రోజు రాత్రి చల్లని చిరునవ్వులు చిందిస్తూ శ్రీ పద్మావతి అమ్మవారు చంద్రప్రభ వాహనంపై దర్శనమిస్తారు. క్షీరసముద్రరాజతనయగా, చంద్ర సహోదరిగా లోకాలకు ఆనందాన్ని, సంపదలను అందించే చంద్రప్రభ వాహనంపై అమ్మవారి దర్శనం ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆది దైవికం అనే తాపాలను నివారిస్తుంది.